సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోదావరి గట్టున ఉన్న A Y S K Oriental Elementary and High School, సదనం girls school and హాస్టల్లోని సుమారు రెండు వందల ఇరవై పేద గర్ల్స్ స్టూడెంట్స్ కి పుస్తకాలు, పెన్నులు, బాత్ సోప్స్, వాషింగ్ సోప్స్, పేస్టులు పంపిణీ చేశారు.
సత్య చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తమ్మా రవి మాట్లాడుతూ, తల్లిదండ్రుల ఆశీర్వచనం, ఉపాధ్యాయుల గైడెన్స్ ఉపయోగించుకుని స్టూడెంట్స్ అందరూ తాము ఎంచుకున్న కెరీర్ని సాధించడానికి కష్టపడి చదవాలన్నారు. స్కూల్ స్టూడెంట్స్ అభ్యున్నతికి సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత మూడు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్స్ చేసిన సత్య charitable trust executive committee member, Vidyalahari schools అధినేత తీగల దుర్గారావు బుజ్జి మాట్లాడుతూ, సదనం స్కూల్ స్టూడెంట్స్కి సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా సహాయం చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. స్కూల్ హెచ్ఎం మహాలక్ష్మి, ట్రస్ట్ సెక్రటరీ ఉపాధ్యాయుల శ్రీరామ్మూర్తి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ కోమటి వెంకట్రావు, తుల్లి పద్మావతీదేవి, కాళ్ళ కనకదుర్గ తదితరులు పాల్గొన్నారు.